మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, మన భక్తిని చూపించుకోవడానికి చాలామంది గుడిలో కానీ లేదంటే ఇంట్లో చేసుకునే పూజ గదిలో కానీ దీపారాధన చేస్తూ ఉంటారు. కానీ చాలామందికి చాలా సందేహాలు వస్తూ ఉంటాయి. ఆ ఒత్తు అటు పెట్టాలా ఇటు పెట్టాలా, లేదంటే ఎన్ని ఒత్తులు పెట్టాలి ఏంటి అని, దీని గురించి వివరంగా చెప్తారా?
తప్పకుండా. దీపారాధన విషయంలో దీపారాధన విషయంలో శాస్త్రం రెండు చెప్పింది.
ఉమ్.
ఒకటి ఏకవర్తి, ఇంకోటి త్రివర్తి.
ఉమ్.
అలా కాకుండా రకరకాల హారతులు ఇచ్చే సందర్భంలో పంచహారతి అని వాటిని హారతి అంటాం.
ఉమ్.
అక్కడ ఎన్నో రకాల దీపాలు పెడతాం.
ఉమ్.
అది కాకుండా నిత్యం దీంట్లో దీపారాధన చేయలేని వాళ్ళు మూడు వందల అరవై ఐదు రోజులు కార్తీక మాసంలో పౌర్ణమి నాడు పెట్టుకుంటే మంచిది అని చెప్పి మూడు వందల అరవై ఐదు ఒత్తులు అమ్ముతూ ఉంటారు కూడా,
కలిపి పెట్టుకుంటారు. ఒత్తులు అమ్ముతూ ఉంటారు, దొరుకుతాయి. అవునమ్మా,
చాలా తేలిగ్గా దొరుకుతాయి అవి.
ఉమ్, ఉమ్.
అవి కూడా చేస్తూ ఉంటారు. ఇవి ఇంట్లో పెట్టుకోలేనందువలన చేస్తున్నాం కనుక సాధారణంగా గుడికి వెళ్ళి పెడుతూ ఉంటారు. గుడి కాదు, ఇంట్లో చేసుకుంటేనే, ఇంట్లో చెయ్యని దానికి అది ప్రత్యామ్నాయం.
ఉమ్.
ఇప్పుడు రోజు ఇంట్లో మూడు వందల అరవై ఐదు రోజులు చేయాలి, చేయలేకపోయాం.
ఓకే. ఉమ్. ఉమ్.
చేయలేకపోతే దాన్ని పరి ఎన్నాళ్ళు చేసామో ఎన్నాళ్ళు చేయలేదో గుర్తు ఒకసారి బయటికి వెళ్తాం, ఏదో ఒక ఇబ్బందులు వస్తాయి మధ్యలో, అశౌచాలు వస్తాయి, చేయలేం కదా.
అవును. ఉమ్, ఉమ్. ఉమ్. ఉమ్.
అవన్నీ ఎన్ని వచ్చాయో ఎన్ని రాలేదో మనం కౌంట్ చేసుకోలేం కదా ప్రతిసారీను.
అవును.
కనుక అలా కాకుండా తప్పనిసరిగా అన్ని ఒత్తులు కలిపి ఒక రోజు వెలిగిస్తే దేవుడి దగ్గర, దేవుడి దగ్గర అంటే అంత మంట వస్తే ఇంట్లో భరించలేమంటే బాల్కనీలో దేవుడి పటం పెట్టుకుని తులసమ్మ దగ్గర ఎక్కడో వెలిగించుకోవచ్చు.
ఉమ్. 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 ఓకే.
వెలిగించుకుంటే అది ఇంట్లో నిత్య దీపారాధన చెయ్యని దానికి ప్రత్యామ్నాయంగా ఉంటుంది.
ఉంటుంది.
అంతే. మీరు బయట ఆ దేవాలయాల్లో చేసుకుంటారనుకోండి, చెయ్యండి, కానీ ఇది ఇది పూర్తి కాదు.
ఉమ్. ఉమ్, ఉమ్.
అక్కడ చేస్తే చేసుకోండి, ఇంట్లో చేయనందుకు పరిహారార్థం చేస్తున్నాం కనుక ఆ పరిహారం చేయాలంటే ఇది ఇంట్లోనే చేయాలి.
ఇంట్లో పూర్తి కాదు. ఉమ్, ఉమ్.
ఇదొకటి. ఇంకొకటి, దీపం పెట్టేటప్పుడు దీపం ఎందుకు పెడుతున్నాం? వెలుగు కోసం.
ఉమ్.
అంటే మనం కొంచెం ఎంతో కొంత అజ్ఞానంలో ఉన్నాం, ఇంకా భగవంతుడా మాకు వెలుగు చూపించు.
ఉమ్. అవును.
ఉపనిషత్తులో ఉంది కదా, అసతోమా సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతం గమయ.
ఉమ్. జ్యోతిష్మయ. అవును.
అవునా? అంటే అసత్తు నుంచి సత్యానికి, మళ్ళీ ఇది చీకటి నుంచి వెలుగుకి, అవునా?
వెలుక్కి.
ఇలాంటివి మృత్యువు నుంచి అమృతానికి, అటు నుంచి మమ్మల్ని తీసుకువెళ్ళు అని చెప్తున్నాం.
ఉమ్. ఉమ్.
ఈ ఈ చెప్పేటప్పుడు ఇవన్నీ చేస్తుంటే ఏంటి, మన దీపం ఎందుకు పెడుతున్నాం? వెలుగు కోసం పెడుతున్నాం. వెలుగు ఎందుకు?
అవును.
వెలుగు అంటేనే జ్ఞానం.
ఉమ్.
ఒక్కసారి మీకు చీకటిగా ఉంది, ఏమీ కనిపించట్లా, ఒకసారి వెలుగేయగానే అన్నీ తెలిసిపోలా?
ఉమ్. అవును.
తెలియటం అంటే జ్ఞానమే కదా.
అవును. కరెక్టే.
కనుక తెలియటం అనేట ఎరుక అంటాం దాన్ని.
ఉమ్.
అది ఆ తెలియాలంటే మనం వెలుగు కావాలి. ఆ వెలుగే మనకి దారి చూపిస్తుంది, ఆ వెలుగే మన ముందుకు నడిపిస్తుంది, ఆ వెలుగే మనకి ఎటు కావాలంటే పైకి పరానికి నడిపిస్తూ ఉంటుంది.
ఉమ్. ఉమ్. అవును.
కనుక ఆ వెలుగు కోసమే మనం దీపారాధన చేస్తాం.
ఉమ్.
ఈ వెలుగు ఎవరి సమక్షంలో? దేవుడి సమక్షంలో చేస్తే ఆయన సహాయంతో మనం పైకి వెళ్తామని.
ఉమ్.
కనుక దేవుడి దగ్గర నిత్య దీపారాధన చేయటం అనేది ఒక పద్ధతి వచ్చింది.
ఓకే.
దీనికి రకరకాల పేర్లు ఉన్నాయి. మళ్ళీ ఒక్క ఒత్తి ఎందుకు, మూడు ఒత్తులు ఎందుకు అంటే, మూడు ఒత్తులు వేసి చేస్తే ఒకటేమో ఇలా పైకి ఉంటుంది, రెండేమో పక్కకు ఉంటాయి.
హ్మ్. హ్మ్.
దీనికి మళ్ళీ ఇంకా కూడా పరీక్షించి చూస్తే మూడు ఒత్తులు వేసేదానికంటే ఒక ఒత్తి మధ్యవత్తి వేస్తామే, అప్పుడు మొత్తం కాంతి అంతా విచ్చుకుంటుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు ఒక ఒత్తి వేస్తే అటువైపుకే వెలుగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దిక్కు దోషము అంటాం.
హ్మ్.
ప్రతి దిక్కులా ఒక దేవత ఉన్నారని నమ్ముతున్నాంగా, దశ దిక్కులా.
అవునమ్మా. అవును.
ఇక్కడ ఇక్కడేమవుతోంది, ఈ అన్ని వైపులా వెలుగు రాకుండా ఒకవైపుకి వచ్చి ఒకవైపు చీకటి వస్తుంది.
హ్మ్.
మధ్యవత్తి వేస్తే ఉంది, మొత్తం వెలుగు వచ్చేసినట్టే, ఒక అడుగును తప్ప.
అవును. హ్మ్. హ్మ్.
అది ఎలా కింద పాతాళం.
అవును.
మిగిలిన వైపులన్నిటి వైపుకి మీకు బాగా సంపూర్ణంగా వెలుగు వచ్చేసింది కదా.
హ్మ్.
కనుక వెలుగు, అలాంటి వెలుగు కావాలి ఎప్పుడైనా.
ఓకే.
కనుక అన్ని వైపులా మీరు దీపాలు పెట్టి పూర్తిగా చేయగలరా లేదా?
హ్మ్.
కనుక ఒకవైపు దీపం పెట్టి మధ్య దీపం, మధ్యవత్తిలో మధ్య అంటే నెయ్యి వేసి లేకపోతే నూనె వేసి దాంట్లో ఒక ఒత్తి మధ్యలో పెడితే చుట్టూ కూడా కాంతి వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి దిక్కు దోషం ఉండదు.
ఉండదు. ఓకే.
ఈ దిక్కును పెట్టితే ఒక్క చోటకు వచ్చి ఇప్పుడు నలుగురు వచ్చారు, ఒకళ్ళకి సోఫా చూపించి కూర్చోమని ఇంకోళ్ళని ఇంకో మూల కూర్చోమంటే తేడా వాళ్ళు భావిస్తారు కదా.
వా! తె అవునవును.
కనుక ఆ తేడా లేకుండా అందరినీ మొత్తం అన్ని వైపుల నుంచి మనకి విజ్ఞానం కావాలి కదా, జ్ఞానం వెలుగు కాంతి కావాలి కదా, ఆ ఎరుక అనేది అన్ని దగ్గర నుంచి కావాలి కదా.
అవునమ్మా. హ్మ్. హ్మ్.
కనుక అన్ని వైపుల నుంచి ఎరుక కావటం కోసం, అన్ని వైపులా వెలుగు నింపటం కోసం మనం ఆ మధ్యలో దీపం పెట్టుకుంటే అది అన్నిటికంటే ఉత్తమం అని నా అభిప్రాయం.
హ్మ్.
నేను అదే ఫాలో చేస్తున్నా.
చేస్తారు. హ్మ్.
కొంతమంది దోషం పడతారు, ఒక్క ఒత్తి సెవెన్ దగ్గర పెడతారండి అని. ఒక్క ఒత్తి సెవెన్ దగ్గర పెడతారు, కానీ ఎలా చేస్తారు అది?
హ్మ్.
ఒక వైపుకే ఒత్తి వేసి
పెడతా. అవును.
అది దక్షిణం వైపుకు పెట్టి, దక్షిణం వైపుకు వాళ్ళు వెళ్ళటానికి వాళ్ళకి దారి చూపిస్తున్నాం, వెలుగు చూపిస్తున్నాం.
వెళ్ళి చూపిస్తున్నాం.
అంటే వెళ్ళే చోట మనం టార్చ్ లైట్ వేసినట్టు,
ఏసినట్టు కరెక్టే. <chuckles> కరెక్టే అర్థమైంది.
వెళ్ళేటప్పుడు టార్చ్ లైట్ వేసినట్టు అటువైపుకు పెట్టి అటువైపు చేస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అందుకనే దేవుణ్ణి పెట్టేటప్పుడు తూర్పు తిరిగి దండం పెట్టండి అనే మాట ఒకటి వచ్చేసింది మనకి.
అన్ అవును. <chuckles>
ఎందుకు తూర్పు తిరిగి? అటువైపు సూర్యుడు ఉదయిస్తాడు, అటు నుంచి కాంతి వస్తుంది, అటువైపు నుంచి వెలుగు వస్తుంది.
హ్మ్.
కనుక తూర్పు వైపు దేవుణ్ణి పెట్టుకుని పూజ చేస్తే ఆటోమేటిక్గా మనం వెలుగు వైపు పయనిస్తున్నాం.
పయనిస్తాం. అవును.
ఇప్పుడు చనిపోయిన వాళ్ళు దక్షిణ యమస్థానం దక్షిణ వైపుకి వెళ్తారు కనుక ఒత్తి అటువైపు పెట్టుకుంటే వాళ్ళకి అటు దారి చూపిస్తున్నాం.
హ్మ్. హ్మ్.
అది దారి చూపించటమే, అది వెలుగు చూపించటమే.
ఓకే. హ్మ్.
కనుక అదే అటువైపు ఎవరికి ఏది అవసరం అనేదే పాయింట్ అక్కడ.
పాయింట్. నిజమే.
దీన్ని బట్టి ఎన్ని ఒత్తులు వేయాలి, ఎటువైపుగా వేయాలి అనేది ఎవరికి వాళ్ళే వాళ్ళు నిర్ధారించుకుంటే తెలిసిపోతూ ఉంటుంది మనకే.
తీర్చు. అవునవునమ్మా.
ఏదైనా సరే కాస్త ఇది ఎందుకు అనే ప్రశ్న వస్తే, ప్రశ్న అసలు ప్రశ్నోపనిషత్తు అని ఉపనిషత్తే ఉంది ప్రశ్నల మీద.
హ్మ్.
ఒక ప్రశ్నించుకుంటే మనకి దానికి అసలు ఇది ఎందుకు వచ్చింది అనేది తెలుస్తుంది.
తెలుస్తుంది.
సాధారణంగా చాలామంది పెద్దలు చెప్పారు కనుక చేస్తున్నాం, మా ఇంట్లో ఇదే ఆచారం చేస్తున్నాం, తప్పేం లేదు.
హ్మ్. హ్మ్.
వంశాచారం కులాచారం పాటించడంలో తప్పులేదు.
హ్మ్.
మన మన పెద్దలు చెప్పారు, మనం వాళ్ళు అది చేసి బాగున్నారు, మనం అది చేస్తున్నాం కనుక తప్పులేదు దానికి.
అవును. చేస్తు హ్మ్.
అది వంశాచారం కులాచారం పాటించాలి కూడాను.
హ్మ్.
కానీ ఎందుకు చేస్తున్నామో తెలియకుండా చేస్తే మాత్రం ఎప్పుడైనా కూడా అది మన మనసులో ఒక పురుగు తొలిచినట్టు తొలుస్తూనే ఉంటుంది.
తొలుస్తూ ఉంటది. కరెక్టే.
తెలుసుకోండి, చేయండి, అంతే.
అవును. <chuckles>
అన్ని అన్ని ఏ పని చేసినా కూడా ఇది తెలుసుకోకుండా చేస్తే అది ఎందుకు చేస్తున్నామో తెలియదు. అది చాలామంది ఏదైనా సరే ఎందుకు భయపడుతున్నారు? ఏమన్నా దానివల్ల ఆపద వస్తుందేమో, కష్టం వస్తుందేమో, నష్టం వస్తుందేమో అని భయపడుతున్నారు, అంతే కదా.
హ్మ్. హ్మ్. అవును.
కనుక అలాంటివి ఏవి రావు, అసలు విషయం ఇది అని తెలుసుకుంటే ఆ భయం అనేటటువంటి ఎలిమెంట్ మొత్తం పూజలో తీసేస్తే హాయిగా పూజ చేసుకుంటే సుఖంగా ఉంటామమ్మా.
తీసేసి. ఓకే అమ్మ.
<laughs>
నిజంగా దీపారాధన గురించి చాలా చక్కగా వివరంగా చెప్పినందుకు thank you so much అమ్మ.